అందరికీ నమస్కారం. దసరా పండగ శుభాకాంక్షలు. దసరా పండగ అంటే నవరాత్రులు గుర్తుకొస్తాయి. నవరాత్రులు అంటే 9 అవతారాలు దేవిని పూజిస్తాము. అలాగే 9 రోజులు జమ్ము చెట్టు కూడా పూజకి చేస్తాము. ఆ జమ్ము చెట్టు పూజ ఎలా చేయాలి అత్యంత సరళంగా అనేది ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో ఏంటంటే ఈ 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్, దానికి చాలా విశేషత ఉంది. ఏ రోజు ఏ కలర్ బట్టలు ధరించాలి అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈసారి 3వ తారీఖు గురువారం రోజు 2024 గురువారం వచ్చింది కదా. గురువారం రోజు ఎల్లో కలర్ అంటే పసుపు కలర్ బట్టల్ని ధరించాలి. తర్వాత శుక్రవారం రోజు గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ రంగు అంటాం కదా, ఆ కలర్ ధరించాలి. శనివారం యాష్ కలర్, గ్రే కలర్ అంటారు కదా, అంటే బూడిద రంగు, అది ధరించాలి. సండే వచ్చేసి నారింజ కలర్, ఆరెంజ్ కలర్కి నారింజ కలర్ అంటారు, నారింజ కలర్ బట్టలు ధరించాలి. సోమవారం వైట్ కలర్ అంటే తెలుపు రంగు కలర్ బట్టలు ధరించాలి. మంగళవారం వచ్చేసి రెడ్ కలర్ అంటే ఎర్రటి కలర్ వస్త్రం ధరించాలి. బుధవారం రాయల్ బ్లూ అంటే నీలం రంగు బట్టల్ని ధరించాలి. గురువారం వచ్చేసి పింక్, పింక్ అంటే గులాబీ కలర్ బట్టల్ని ధరించాలి. తర్వాత శుక్రవారం పర్పల్ కలర్ అంటే వంకాయ పూత కలర్ అంటారు కదా, ఆ పర్పల్ కలర్ బట్టల్ని ధరించాలి. ఇంకా లాస్ట్ వచ్చేసి పండగ రోజు, ఆ రోజు మీరు పొద్దున్న వెళ్తామంటే నమిలిక కలర్ అంటే పికాక్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ బట్టల్ని ధరించాలి. ఈవినింగ్ పండగ ఉంటుంది, మీకు ఇష్టం వచ్చిన కలర్ కొత్త బట్టలు వేసుకొని సెలబ్రేట్ చేయండి ఈ పండగ. తెలుసుకున్నారు కదా ఏ వారం ఏ కలర్ బట్టలు ధరించాలి అని చాలామందికి తెలియదు కదా. మీకు ఈ వీడియో చూసిన తర్వాత నలుగురికి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఆ రోజు ఆ కలర్ బట్టలు ధరించి అందరూ ఆ దేవి కృపకు పాత్రలవుతే అందరికీ మంచి జరుగుతుంది. అందరికీ తెలుసుకోవాలని నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు ఇష్టమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నేను చెప్పినట్లు నలుగురికి షేర్ కూడా చేయండి. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.